YSR Rythu Bharosa నిధుల్ని సీఎం జగన్ విడుదల చేశారు. వరుసగా ఐదోసారి rythu bharosa అందిస్తున్నట్లు జగన్ తెలిపారు. ఈ rythu bharosa వలన 53.58 లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని సీఎం జగన్ తెలిపారు. అలాగే rythu bharosa కింద రైతుల ఖాతాల్లో 1078 కోట్లు జమ చేస్తున్నామని ఆయన అన్నారు. రాష్ట్రం 70% మంది రైతులకి 1 హెక్టార్ లోపలే భూమి ఉందని, వారి అప్పులు దొరకడం లేదని గుర్తు చేశారు. అందుకే వారికి వెన్నుదన్నుగా ఉండేందుకు ఈ పథకం ఉపయోగపడుతుందని సీఎం జగన్ తెలిపారు.
YSR Rythu Bharosa, PM Kisan అనే ఈ ఒకే ఒక్క స్కీమ్ ద్వారా అక్షరాల 34,288 కోట్ల రూపాయలు ఈ ఒకే ఒక్క పథకం ద్వారా రైతన్నలకు పెట్టుబడి సహాయంగా, రైతన్నలకు పంటలు వేసే సమయంలో రైతన్నకు దన్నుగా పెట్టుబడి సహాయంగా అందించాం. ఈ ఒకే ఒక్క కార్యక్రమం ద్వారా జరిగిన మంచి ఇది. ఇది ఎందుకంత అవసరము, ఎందుకంత ఇంపార్టెంట్ అన్న అంశానికి వస్తే, కరెక్ట్గా రైతన్న పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి గమనిస్తే, రాష్ట్రంలో దాదాపుగా 50% మంది రైతన్నలకు అర హెక్టార్ లోపు విస్తీర్ణం ల్యాండ్ ఉన్న పరిస్థితులు. అంటే దాదాపుగా 50% మంది రైతన్నలకు కనీసం 1.25 ఎకరాలు కూడా లేని పరిస్థితి. అదే ఒక హెక్టార్ దాకా కూడా తీసుకుంటే దాదాపుగా 70% మంది రైతులు ఇదే కోవలోకి వస్తారు. మరి ఈ 50% మంది రైతులు, ఈ 70% మంది రైతుల పరిస్థితి ఏమిటి అని అంటే, ఈ పెట్టుబడి సహాయం అనేది లేకపోతే వీళ్లకు రుణాలు అందడము కష్టము. ఈ రుణాలు అందని పరిస్థితి, రుణాలు ఒకవేళ వచ్చినా ఆ వడ్డీలు కట్టుకోలేని పరిస్థితి, ప్రైవేట్ రుణాలు అయితే మరీ ఎక్కువ వడ్డీలు, ఆ వడ్డీలు, ఆ రుణాలు, ఆ చక్కెర వడ్డీలు, ఇదే పరిస్థితిలో రైతన్న సతమతమవుతా ఉన్న పరిస్థితి. ఈ రైతన్నలు ఏదైతే ఈ 50% మంది రైతన్నలు ఏదైతే 1.25 ఎకరాల లోపు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక గొప్ప మేలు జరుగుతూ ఉంది.